ఆయన ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యే, అంతేకాకుండా స్వతహాగా దంతవైద్యుడు కూడా. సమాజంలో దంతవైద్యుడిగా సేవలందిస్తూనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోడుమూరు నియోజకవర్గం నుంచి ఓ పార్టీ తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నాడు. ఇది ఆయనలోని ఒక కోణం. కానీ ఆయనలో మరో కోణం కూడా ఉంది. యువతిని డబ్బుతో అధికారంలో లోబర్చుకున్నాడు. ఆ యువతితో సాగించిన రాసలీలలు సాగించిన వీడియో బయటకు రావడంతో ఆయన బండారం బయటపడింది. ఇంట్లో ఎవరు లేని గంటలో పని అయిపోతుందంటూ యువతితో సాగించిన వీడియో సామాజిక మాధ్యమంలో వైరల్గా మారింది. ఇంతకు ఆయన ఎవరో కాదు, కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్.
అయిపోతే ఒక జస్ట్ ఇస్తారా అమౌంట్ ఇస్తాను.
మళ్ళీ మళ్ళీ.
ఏమంటారు? ఏం చేయను నా, నేను కూడా ఎట్లా చేస్తాను నీకు? నీకేం పెళ్ళి అయితే పెళ్ళైనాక అయితే చేయొచ్చు, నీకు కూడా అలవాటు ఉంది కాబట్టి. పెళ్ళైనా కూర్చో, ప్రశాంతంగా కూర్చో. ఇట్లా పెట్టండి, బాగుంటుంది నువ్వు. ఇట్లా ఓకే, ఇట్లా ఇక్కడ పడుకో. ఏ ఇక పడుకో. సరే ఓకే, నిలబడి నిలబడు నిలబడు. కూర్చో కూర్చో. ఏ పిసుకండి, ఓకే పట్టుకుంటే కానీ బాగా ఇది ఒక మోడల్ టైప్ ఉంటుంది. అందుకే నీ మీద ఇట్లా పడినవి. ఏం చెయ్యండి, నేను ఎట్లా నేను ఎట్లా చేస్తా చెప్పండి. బాగా లాభైనాయి మధ్యన. ఏ పిసుకండి, నొప్పి వస్తాయి కదా నీకు. ఏం మూడు రాదా నీకు ఇట్లా? మూడు రాదా నీకు ఇట్లా? ఒక విసిగిస్తా. నిలబడి నిలబడు నిలబడు, అట్లా నిలబడు. వెనకలు తిరుగు, నిలబడు. వెనకలే తిరిగి ఏంది అట్లా?
చాలు. అట్లా దొంగతనం దొంగతనం.